Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా మహాదేవుడు, దేవతలందరికి పైన మహాత్మ్యం గల మహారాజు. కీర్తనల గ్రంథము 95వ అధ్యాయము 3వ వచనము. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు? యెహోవా మహాత్మ్యం గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యం కానిది. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహం కలిగెను. దేవుడు తన నోటి మాట చేత సర్వమును సృష్టించాడు. సర్వం పైన అధికారం కలిగిన దేవుడు. ఆయన ఎర్ర సముద్రంను పాయలుగా చేసిన దేవుడు. తన నోటి మాట చేత గాలి సముద్రపు పొంగును అణచిన దేవుడు. సర్వ సృష్టి మీద అధికారం కలిగిన దేవుడు. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము ధన్యులము. ఇటువంటి గొప్ప దేవుని ఆవరణంలో ఒక దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఆమేన్.